అందరికీ హనుమజ్జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు హనుమజ్జయంతి కదా అని మా ఇంటికి దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అష్టోత్తర శతనామావళి పూజ చేయించుకున్నాను. అష్టోత్తర పూజ కానీ గంటన్నర అయ్యిందండి. గంటన్నర చేశారనమాట. చాలా బాగా చేశారు. ఈరోజు అలంకరణ అది కూడా చాలా బాగా అయ్యింది. గుడినంతటిని అలంకరణ బాగా చేశారు. సాయంత్రము వడమాల, అప్పాలమాల, పత్రమాల ఇవన్నీ కూడా సాయంత్రం పూజలు ఉన్నాయండి. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం వరకు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఈరోజు గుళ్ళో చేస్తున్నారనమాట. మరోసారి అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. హనుమంతుడి కృపాకటాక్షాలు మనపై ఉండాలి.